పకోడీ పులుసు.
ఈరోజు ఏం కూర అత్తయ్య?
పకోడీ పులుసు.
పకోడీ పులుసు అంటండి. నేను వెనకాలే ఉంటా, నేను వీడియోలోకి రానివ్వాలా? రా హరి.
వస్తున్నా వస్తున్నా.
ఈరోజు ఏంటి ఎక్కడున్నావు అని డౌట్ వచ్చి ఉంటుంది అందరికీ.
అందరికీ ఎక్కడుంటే డౌట్ అందరికీ తెలుసు కదమ్మా. మనం విజయవాడ ఇంటికి వచ్చామండి ఈరోజు.
రెంటింట్లో.
మన రెంట్ హౌస్ ఉంది కదా, ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఒక చిన్న పని ఉండి అది. అయితే ఇంకైతే ఈరోజు ఏంటమ్మా, పకోడీ పులుసు అంట.
పకోడీ పులుసు
మనం మామూలుగా పకోడీ సాయంత్రం వేసుకొని తింటాం, అది కాదు, దాన్నే కూర చేస్తామంట. ఇప్పుడు ఇప్పుడు మామూలు పకోడీ తెచ్చుకుందామా, పకోడీ వేసుకుందామా?
వేసుకున్నా వేసుకున్నా.
పకోడీ వేసుకొని పులుసు చేసుకుందామా? సరే అండి, అయితే మరి చూసేద్దాం పకోడీ పులుసు అంటే. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో వేసుకొని ఇలా పకోడీ పులుసు చేసుకున్నారా లేదో కామెంట్ చేయండి, సరేనా? నేనైతే ఎప్పుడో తిన్నట్టు గుర్తు, మళ్ళీ ఇప్పుడు చాలా చాలా కాలానికి ఇవాళ పావని ఇచ్చింది రాత్రి ఐడియా, ఏరా పకోడీ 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 వెరైటీ వంట చేద్దామని చెప్పి
ఏంటి పకోడీ అంటే రెగ్యులర్ వంటలు కాకుండా కొంచెం వెరైటీగా కూడా ఉండాలి.
వెరైటీగా
అసలు మెయిన్ వీడియోస్ ఆపకూడదు, ఏ పని మీద ఎక్కడికి వెళ్ళినా అనేసి ఈరోజు మళ్ళీ వీడియో స్టార్ట్ చేసామన్నమాట.
అదనమాట. సరే అండి, అయితే మరి పకోడీ పులుసు ఎలా చేస్తారో చూసుకొని ఒక పట్టు పడేద్దాం మరి. ఓకే, ఉల్లిపాయలు పకోడీకి ఇది
పకోడీ, పచ్చిమిరకాయలు,
ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఇంకా కొత్తిమీర కూడా వేసేద్దామా?
కొత్తిమీర, కరివేపాకు,
ఏది గట్టి పకోడీ, ఏది మెత్తని పకోడియా?
మెత్తందే, అల్లం వెల్లిపాయ పేస్ట్,
ఇదిగోండి ఇవన్నీ కలిపేసుకొని ఇప్పుడు ఇంకా దీంట్లో
జీలకర్ర,
కొద్ది జీలకర్ర,
కొద్ది పసుపు,
కారం కూడా వేసుకోవాలా?
కారం వద్దు.
కారం వద్దా? ఉప్పు
కారం కూరలో వేస్తారు కదా.
కూరలో అదేలే, మామూలుగా అడిగాను రా, పకోడీ మర్చిపోయాను నేను.
వేడి నూనె వేసుకోవాలి, వేడిది
వేడి నూనె.
వేసి ఉల్లిపాయలు కలిపేసుకొని
ఓకే, పకోడీ వేసుకోవడం అంతేనా? నూనె ఎందుకు?
ఈ గుల్ల రావడానికి సోడా వేయక్కర్లేదు.
సోడా వేయకుండా
వేడి నూనె వేసి ఇలా కలిపేసి శన గుల్ల వస్తుంది.
గుల్ల గుల్లగా వస్తుందా పకోడీ? అదంటండి, వేడి వేడి నూనె వేసుకుంటే పకోడీలో సోడాలు వేసుకోకుండా గుల్లగా వస్తుందంట.
శనగపిండి వేస్తాం,
శనగపిండా?
దీనికి సరిపడగా ఉల్లిపాయకి.
శనగపిండి అమ్మ, ఇది కావాలంటే వరిపిండి కూడా వేసుకుంటారేమో కొద్దిగా.
కొంచెం వేసుకోవచ్చు.
మనం వేయట్లేదా?
ఇట్లా
వరిపిండి అంటే బీపిండి అండి, ఏదో అంటున్నారు.
బీపిండి బీపిండి చింటుగడేమో కనబడమంటే కనబడట్లే ఇవాళ.
పిండి
నాకు రెస్ట్ అయ్యా, రెస్ట్ అయ్యా.
నెక్స్ట్ అంట, రెస్ట్ రెస్ట్ అంట.
ఇలా కలుపుకోవాలి జారుడిగా మెత్తని పకోడీకి.
మెత్తని పకోడీతో మనం అయితే కూర చేసుకుంటున్నాం అండి ఇవాళ. చూడండి, ఇలాగా పిండి నీళ్ళు అన్నీ చూసుకొని ఉప్పు అన్నీ సరిపోయేటట్టు చూసుకొని ఇలా నీట్గా అయితే కలిపేసుకోవాలన్నమాట, జారుడు జారుడుగా.
నడిచి వేసేద్దాం.
ఓకే,
కాగిందలా చూసుకుని ఇప్పుడు వేసుకో. కాగిపోయింది.
కాగిపోయిందా? వేసేచ్చా పకోడీ? ఇంకా
వేసేయి.
మెత్తన పకోడీ సాయంత్రం పాటు నాలుగింటికి వేసుకుని తిన్నా సూపర్ ఉంటుందండి. ఇలా కూర చేసుకున్నా ఇంకా బాగుంటుంది. పకోడీ బండి పెట్టుకుందాం అమ్మా, నువ్వు నేను పావని.
బజ్జీలు వేద్దాం.
బజ్జీలు వేద్దామా? నువ్వేమేస్తావు?
ఈ పకోడీ బజ్జీలు
పావని డబ్బులు తీసుకుంటుంది, నేను పొట్లాలు కడతాను, సరిపోద్ది. వేద్దాం వద్దా?
వేద్దాం.
మా మెత్తని పకోడీ చేసావు కదా, మామూలుగా గట్టి పకోడీ చేసుకుంటారేమో కదా.
గట్టిదైతే ఎగిరేసుకోవాలి, మెత్తనదైతే పులుసు పెట్టుకోవాలి.
ఇగురా? ఇప్పుడు మనం పులుసే కదా చేసుకునేది, గట్టి పకోడీ అయితే ఇగురు.
పులుసే
ఏ అదైతే పులుసు బాగోదా?
అదైతే బాగోదు.
అది అందుకని మెత్తని పకోడీ అయితే అయిపోతుందా?
కొంచెం ఆగాలి.
కొంచెం అయితే పక్క తీసుకొని కూర చేసుకోవడం. ఇంకా ఇంకా టిష్యూ పేపర్ ఏమైనా వేసుకుని ఇలాగా నూనె ఉంటే లాగేస్తుంది. గిన్నెలో తీసుకోండి. పకోడీ రెడీ అయిన తర్వాత మధ్య మధ్యలో ఇలా లేపేస్తూ ఉండాలి. బాగుందమ్మా, కరెక్ట్గా ఉందండి పకోడీ. ఉప్పు గట్ట కరెక్ట్గా సరిపోయింది, సూపర్. ఇంకా కూర ఎలా ఉంటుంది చూడాలి. ఇంకా పకోడీ అయితే సూపర్ వచ్చింది కదా. ఇంకైతే మనం ఇప్పుడు పకోడీ పులుసు అయితే రెడీ చేసుకుందామండి. ఆల్రెడీ చాలా తినేసాను అనుకోండి, సూపర్ ఉంది. ఇంకా పకోడీ పులుసు చేసుకుని ఇంకా అన్నం టైంకి మంచిగా కుమ్మేద్దాం మరి.
రెండు గంటలు నూనె వేసుకోవాలండి.
మా దీంట్లోకి ఇంకేమేం కావాలి?
ఉల్లిపాయలు, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిపాయ పేస్ట్, అంతే.
అంతేనా? పకోడీ చేసుకుందాం ఇంకా. ఓకే, ఉల్లిపాయలు,
పసుపు వేసుకుని తొందరగా ఉల్లిపాయలు మగ్గుతాయి.
ఉమ్. కొంచెం పసుపు వేసుకో, పసుపు అంటే వేసుకోవాలండి.
కొంచెం ఉప్పు వేసుకుందాం, తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు.
ఉమ్. తర్వాత కావాలంటే వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
ఉమ్. మగ్గినాయా?
మగ్గినవి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం కొంచెం.
ఉమ్. ఆ. కొద్దిగా సరిపోద్దా?
కొంచెం చాలు.
ఉమ్.
టమాటాలు వేసుకుందాం.
ఉమ్. టమాటాలు పెద్దగా కోసావా? ఉమ్.
టమాటాలు మగ్గిచ్చేసుకున్నాక మళ్ళీ కలుపుదాం.
ఉమ్. మగ్గిపోయిందా టమాటా?
మగ్గిపోయింది.
ఉమ్.
ఒకటిన్నర
ఉమ్.
కొంచెం వేసుకున్నాం కదా, ఇది కొంచెం వేసుకున్నాం.
ఉమ్. ఉమ్. ఇందాక కొద్దిగా వేసుకున్నాం కదండి, చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మనకి పకోడీలో కూడా ఉంటుంది కాబట్టి అది.
సరే. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం.
ఉమ్. చింతపండు పులుసు అంటే వేసేసుకుందాం అండి. కొద్దిగా సరిపోద్దా?
కొంచెం వేసుకుందాం.
ఉప్పు సరిపోయిందంటావా?
సరిపోతుంది.
ఉమ్.
ఇది మరిగాక మళ్ళీ మూత
ఉమ్, ఓకే. బాగా మరిగించేసుకోవాలంటండి.
మూత పెట్టేస్తాం.
ఉమ్.
చక్కగా మరుగుతుంది కదా, ఇప్పుడు పకోడీ వేసుకుందాం.
ఆ. ఉమ్.
ఇప్పుడు కొత్తిమీర వేసుకొని కొంచెంసేపు మూత పెట్టేసుకుందాం.
ఉమ్. ఓకే. కలపక్కర్లేదా?
కొంచెం కలపాలి.
మెత్తగా ఉడకాలా?
కొంచెం ఉడికితే
ఉమ్.
మూత పెట్టేసుకుందాం.
ఉమ్. ఒక పక్క పకోడీ పులుసు అండి, ఇంకో పక్క వేడివేడిగా అన్నం కూడా రెడీ అయిపోతుంది. అది గంజి వార్చాలమ్మా. ఉమ్. మా ఇంకా అయిపోయిందా?
కొంచెం ఉంది, ఒకసారి కలిపేసి ఆపేయచ్చు.
ఉమ్. కలుపుకుందాం. ఉమ్. ఓకే. ఏం చేపల పులుసులా తిప్పుతున్నా?
అంటే కరిగిపోతాయి కదా గట్టి పెడితే.
కరిగిపోద్దా? ఆహా.
తిప్పేసి అయిపోయిందండి పకోడీ పులుసు రెడీ.
అయిపోయిందా? ఓకే. ఇవాళ పావనికి ఏమైందో మరి కనబడిన అంటుంది. ఎరా తీసేనా వీడియో నిన్ను?
హ్మ్. హ్మ్. తీయొద్దు.
<laughs> ఏంటో మరి పావని వద్దు వద్దు అంటుంది.
నేను రాను వీడియోలోకి.
వీడియోలోకి రాదంట చూడండి మరి ఏమంటారో మీరే, మీ మీ ఇష్టం, మీరే చెప్పాలి మరి.
నేను అస్సలు రాను ఇంకా వీడియోస్‌లోకి. నేను నా కొత్త ఛానల్ ఓపెన్ చేసుకుంటున్నానండి. నా ఛానల్లో నేను కనిపిస్తాను.
<laughs>
ఆ, అది నా కొ
అది అలా చెప్పు. ఊరికే ఊరికే అండి, అయ్యే నమ్మకండి.
ఆల్రెడీ కాదు కాదు నిజమే.
ఛానల్ పెట్టుకుంటుంది కానీ ఇంక పావనిని చూపించొద్దు అంటుంది, లేకపోతే చూపించి మాట్లాడుతాను నేను. సరే అండి. ఏ చాలు ఇంకా, అసలే తెగ తినేస్తున్నాం అంటున్నారు.
చాలా అలాగే అంటారులే.
ఇప్పటికే తిని తిని బలిసిపోయానంట.
<laughs> అయ్యో,
అది తెలుసుగా నీకు నేను ఎంత తినేస్తాను.
ఆ పళ్ళెంలో ఉన్నదే దాంట్లో కూడా ఇప్పుడు మాకు సగం అన్నం మా నోట్లోకి వెళ్ళిద్ది. <laughs> అడి తిప్పి ఇటు తిప్పి.
జాగ్రత్త కాలుతుంది.
పకోడీ పులుసు అండి వెరైటీగా చేసుకున్నారు. నేను ఇంట్లో కొత్తిమీర పచ్చడి ఈ చేసిన పకోడీలు కొంచెం పక్కన పెట్టుకున్నా, అవి తినేస్తా.
అయితే దీనికి వెరైటీ అలవాటు లేవు పాపం. గట్టి పడిపోయింది.
ఉమ్, బాగానే ఉందిలే.
అదే గట్టి పడతామంటే దగ్గర లాగేసింది.
చాలా ఏనా తిని హరి.
చాలు చాలులే. బా కాలిపోతుందిరా.
ఉమ్.
అన్నం వేడి, ఇది వేడి, ఇది పకోడి ముక్క
బూందీ కూడా మన మ్యారేజ్ అయ్యాక తినడమే. బాగుందా?
వెరైటీగా పులపలగా భలే ఉంది.
<laughs> ఇంకా వడల పులుసు. అత్- ఏంటి అత్తయ్య అంటే చెప్పింది పొద్దునేంటి బజ్జీల కూర.
ఇంకా అన్నీ చేసుకోవచ్చా. మైసూరు బజ్జీలు పులుసు అంట.
<laughs> చి కాదు.
చీ కాదు, మిరపకాయ బజ్జీ.
మే- ఆ.
మిరపకాయ బజ్జీయా? మిరపకాయ బజ్జీలు పులుసు అంటండి. చేయమంటారా లేదో చెప్పండి మరి.
ప్రయోగాలు అనుకోకండి, అవన్నీ చేసుకునేవే అంట.
చేసుకునే చేసుకుంటారంట సరదాగా అప్పుడప్పుడు. అది
ఈ పకోడీలు బూందీ కూర వీళ్ళు రెగ్యులర్గా చేసుకునేవి.
బూందీ కూర రెగ్యులరే, పకోడీ కూడా రెగ్యులరే.
వడల పులుసు నాకు వడల పులుసు తెలుసు. ఈ బూందీ కూర పకోడీ పులుసు ఫస్ట్ టైము కదా.
అంతే.
నేను అసలు మా పెళ్ళయ్యాక కూడా సరిగ్గా తిన్నాను. వీళ్ళు వండుకొని వీళ్ళిద్దరు తిన్నాను తప్పితే
ఇది మామూలుగా దీనికి వేరే కూర లేక
ఆ, నేను తిన్నాను.
అలవాటు లేదు పాపం. ఇవి పకోడీ పులుసు భలే ఉందిరా పకోడీ ముక్క,
<laughs>
పుల్ల పుల్లగా,
బాగుందా? ఉమ్,
కారం కారంగా బాగుంది.
ఉమ్.
నాకు అలవాటే కదా చెప్తున్నా.
ఎ- మీలో ఎంతమందికి ఈ పకోడీ పులుసు తెలుసో కామెంట్ చేయండి.
మ్యాక్సిమం చాలామంది వండుకుంటారు, బట్ మన సబ్స్క్రైబర్స్లో పకోడీ పకోడీ కూర తినే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయడం మర్చిపోకండి, సరేనా?
ఉమ్.
సూపర్.
బాగుందా? ఆస్వాదిస్తున్నావు.
ఆస్వాదించాలిగా, అసలు తిండిబోతులు.
<chuckles> అంతేగా.
నేనైతే ఇంకో రౌండ్ అన్నం వేసుకొని మళ్ళీ పకోడీ వేసుకొని ఒక పట్టు పట్టేస్తానండి. రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం మరి. బాయ్.
బాయ్ అండి.